హలో చైతన్య. థామస్, కొంచెం అర్జెంటుగా డబ్బులు అవసరం ఉందిరా. ఒక 10,000 కావాలి. 10,000? కానీ నా దగ్గర అంత అమౌంట్ లేదు. ప్లీజ్ థామస్, పరిస్థితి అస్సలు బాలేదు. సరే సరే, నువ్వు బాధపడకు. నా దగ్గర ఒక 5,000 ఉన్నాయి. నేను ఇంకో 5,000 ఎవరినైనా అడిగి నీకు 10K పంపిస్తాను. Thank you, thank you so much Thomas. ఒక 2 నెలల్లో రిటర్న్ చేస్తాను. సరేలే, ఎప్పటిలోపు కావాలి? కుదిరితే ఈరోజు సాయంత్రం వరకు. సరే.
ఏమండి, కూరగాయలు అయిపోయాయి.
సార్ని అడ్వాన్స్ అడిగాను, ఈరోజు ఇస్తానన్నాడు. వచ్చేటప్పుడు తీసుకొస్తాను.
సరే.
నీకేం కావాలి? నాకు కర్రీ పఫ్. రే, మరి మీకు? మా ఇద్దరికి 2 ఎగ్ పఫ్ఫులు. అన్నా, 3 ఎగ్ పఫ్స్, 1 కర్రీ పఫ్, 4 కూల్ డ్రింక్స్ ఇవ్వండి. సరే. రే, అందరి దగ్గర డబ్బులున్నాయి కదా? హా ఉన్నాయి. ఆ ఉన్నాయి. రే, నా దగ్గర లేవు. నువ్వు ఎప్పుడు ఉన్నాయన్నావు కానీ తిను, నీది కూడా నేనే పే చేస్తాను. సరేరా, నేను వెళ్తాను. కాసేపు ఆగు, డ్రాప్ చేస్తాను. లేదు, నాకు వేరే చిన్న పనుంది, అది చూసుకొని ఇంటికి వెళ్తాను. సరే. ఎప్పుడు చూడు డబ్బులు లేవు లేవు అంటాడు. వీడి దగ్గర నిజంగానే ఉండవా లేదా పీసోడా అస్సలు అర్థం కాదు. అవును, నిజంగానే. రే, మీ ఇంటికి నా దగ్గరే ఉన్నాయి, తీసుకో. ఓ thanks. సరే, బాయ్. విన్నాడంటావా? విన్నా చేసేదేం లేదులే. వీళ్లకు ఎన్నిసార్లు ఇప్పించినా గుర్తుండదు. ఏదో ఒక 2 మంత్స్ నుంచి చేతుల్లో డబ్బుండట్లేదు కాబట్టి ఇవ్వలేకపోతున్నాను. లేకుంటే నేనెందుకు ఇవ్వను? ఇంతకుముందు ఎప్పుడు వాళ్లకు నేను డబ్బులు పెట్టలేదా? ఎన్నిసార్లు నా డబ్బులతో బయటకు తీసుకెళ్లాను? మనుషులకు మంచి కన్నా చెడే ఎక్కువ గుర్తుంటుందని మా మమ్మీ చెప్పిన మాట నిజమే. ఛా, ఇలాంటి స్నేహితులతో ఉండటం కన్నా ఒంటరిగా ఉండటం చాలా మంచిది.
ఏంటి థామస్, కోపంగా కనిపిస్తున్నా?
ఏం లేదు మమ్మీ, నా ఫ్రెండ్స్ని నేను ఎన్నోసార్లు బయటికి తీసుకెళ్లాను, తినిపించాను. ఏదో ఒక 2-3 నెలల నుంచి చేతిలో డబ్బులు లేకపోవడం వల్ల నా ఫుడ్కి కూడా వాళ్ళే పే చేస్తున్నారు. దానికి నా వెనకాల నా గురించి ఏదేదో మాట్లాడుకుంటున్నారు.
మనుషులంతా అంతే నాన్న. నువ్వు 99 సార్లు మంచి చేసి ఒక్కసారి తప్పు చేసినా ఆ ఒక్కదాన్ని పట్టుకొని నిన్ను తక్కువ చేసి మాట్లాడతారు. నువ్వు చేసిన ఆ 99 వాళ్లకు కనిపించదు.
అలాంటప్పుడు ఇంకా మంచి చేయడమే ఆపేసేయాలి, చెడే చేయాలి, అప్పుడే బుద్ధొస్తుంది.
తప్పు, అలా ఎప్పుడు చేయకూడదు, అలా ఆలోచించకూడదు. దేవుడేం చెప్తున్నాడు? ఎఫెసీ 4:31, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. మనుషులన్నాక తప్పులు చేయటం, ఒకరిని తప్పుగా అర్థం చేసుకోవడం సహజమే. కానీ దాన్నే మనసులో పెట్టుకుని పగ సాధించడం కానీ, తప్పుకు శిక్ష వేయాలని కానీ అనుకోకూడదు. ఎందుకంటే దేవుడు మనల్ని క్షమించాడు. మనమెంతో పెద్ద పెద్ద పాపాలు చేసినా క్షమించి ఆ తప్పులను తన మీద వేసుకున్నాడు. ఆయన బిడ్డలముగా మనము క్షమించేవారిగా ఉండాలి.
సరే మమ్మీ.
సరేలే, రా భోంచేదువు.
చైతన్య, నాకు తెలిసిన అతని దగ్గర 5,000 అడిగి నా 5,000 కలిపి 10,000 నీకు ఇచ్చాను. 2 నెలల్లో ఇస్తానన్నావు, ఇప్పుడు 6 నెలలయ్యింది. ఆయన నన్ను పదే పదే అడుగుతున్నాడు, చాలా ఇబ్బందిగా ఉంది. నా 5,000 నీకు కుదిరినప్పుడు ఇవ్వు, కానీ కనీసం అతని డబ్బులైనా ఇవ్వు ప్లీజ్. ఉంటే ఇవ్వనా? ఏదో నా దగ్గర దాచుకుని ఇవ్వట్లేదు అన్నట్టు మాట్లాడుతున్నావు. నువ్విచ్చిందే 10,000, అందులో 5,000 నీవి కానే కావు. 5,000 కోసం ఇలా నడి రోడ్డుపైన అడుగుతున్నావు. నేను ఎక్కడికైనా పారిపోతున్నానా? ఆ మాత్రం నమ్మకం లేదారా? అది కాదు చైతన్య, నా పరిస్థితి నీకు అర్థం కావట్లేదు. నువ్వివ్వవని కాదు, ఆయన నన్ను అలా అడుగుతున్నాడు అందుకు. సరే, ఎన్ని రోజులు ఆగావు కదా, ఒక్క నెల ఆగు, తప్పకుండా ఇస్తాను. సరే. థామస్, ఇదిగో ఇందులో 5,000 ఉన్నాయి. కరెంటు బిల్లు 1,500 వచ్చింది, అది కట్టి ఒక రైస్ బ్యాగ్ తీసుకురా. మిగిలిన వాటితో ఇంట్లోకి కూరగాయలు తీసుకురా. అమ్మని అడుగు, ఇంకా ఇంట్లోకి ఏమైనా కావాలేమో అడిగి అవి కూడా తీసుకురా. మళ్ళీ డబ్బులు ఏమైనా తక్కువ పడితే నాకు ఫోన్ చేయి, సరేనా? నేను ఆఫీస్కి వెళ్తున్నాను. సరే డాడీ. థామస్, నీ దగ్గరికే వస్తున్నాను. నాకు అర్జెంటుగా నా డబ్బులు కావాలి. నా భార్యకు బాలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నువ్వేమైనా చెయ్యి, అర్జెంటుగా నా డబ్బులు నాకు ఇవ్వు. కానీ ఇంత సడన్గా అంటే నేను ఎక్కడి నుంచి తీసుకురాగలను? నువ్వు అడిగిన వెంటనే కదా నేను ఇచ్చాను. అది కాదు, ఇప్పుడు నీ దగ్గర ఎంతుంది అంటే డాడీ కరెంటు బిల్ అని కొన్ని సరుకులని కొంత డబ్బులు ఇచ్చాడు, అది మాత్రమే ఉంది. అదే ఎంత అని అడుగుతున్నాను. ఒక 5,000. చూసావా, డబ్బులు ఇచ్చిన నాకు హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు. తీసుకున్న వాళ్ళు మాత్రం బాగా ఉన్నారు, అన్ని బిల్స్ కట్టుకుంటున్నారు. తీసుకున్న మీరు చల్లగా ఉండాలి, ఇచ్చిన మేమేమైపోయినా పర్లేదు. నీలాంటి వాళ్లకు నమ్మిచ్చినందుకు నాకు ఇలా జరగాల్సిందే. అందరూ చూస్తున్నారు, కొంచెం చిన్నగా మాట్లాడండి. అంత మర్యాదస్తులైతే ఇస్తానన్న టైంకే ఇవ్వాలి. ఇదిగో ఈ మనీ తీసుకో.
ఇంకా నీ బాకీ తీరిపోయినట్టేగా. అదేదో నేను అడగ్గానే ఇచ్చుంటే అయిపోయేది కదా. సరేలే, నేను ఇలా మాట్లాడానని మనసులో ఏం పెట్టుకోకు. ఏదైనా అవసరం ఉంటే ఇంటికి రా. మంచిది, బాయ్, జాగ్రత్తగా వెళ్ళు. ఇప్పుడు ఎలా డాడీకి ఏం చెప్పాలి? ఆయన ఏమంటాడో ఏంటో. దేవా, ఒకరికి ఒకరు సహాయంగా ఉండాలని, ప్రేమ కలిగి నడుచుకోవాలని, ఎవరైనా నిన్ను సహాయం అడిగినప్పుడు చేయగలిగే స్థానంలో నువ్వుంటే తప్పకుండా చెయ్యాలని చెప్పావు. నువ్వు చెప్పినట్టే కదా నేను చేశాను. నా దగ్గర లేకున్నా అత్యవసరం అనగానే వేరొకరిని అడిగి మరీ ఇచ్చాను. కానీ నేను చేసిన సహాయం నాకే చెడయింది. డాడీ వచ్చాక ఏమంటారో, ఎంత తిడతారో అని భయంగా ఉంది. దయచేసి ఇలాంటి గొడవ జరగకుండా సహాయం చేయి తండ్రి. డబ్బులు సరిపోయాయా? మళ్ళీ ఫోన్ చేయలేదు. అది డాడీ. ఏమైంది? సరుకులు తెచ్చావా? లేదు డాడీ, తీసుకురాలేదు. ఏంటి తీసుకురాలేదా? నీకు కొంచెం కూడా బాధ్యత లేదు కదా, మరి డబ్బులేం చేశావు?
అరే కొంచెం ఆగండి, ఎందుకు వాడి మీద అలా అరుస్తున్నారు? తెలిసిన వాళ్ళ భార్య హాస్పిటల్లో ఉందంట, అర్జెంటుగా డబ్బులు కావాలని అడిగితే ఇచ్చాడంట. సహాయమేగా చేశాడు. ఆపదలో ఉన్నవారికి సహాయం చేయాలని మీరే నేర్పిస్తారు, చేస్తే కోపడతారు.
సహాయం చేసే ముందు నాకు చెప్పాలి కదా. ఇది month end, rice bag, current bill, సరుకులకి ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఇంట్లో డబ్బుల విషయంలో ఎంత ఇబ్బంది అవుతుందో ఏమైనా తెలుసా వాడికి? నేను ఒక కాల్ సెంటర్లో జాయిన్ అయ్యాను డాడీ, రేపటి నుంచే వెళ్తాను. ఏం అవసరం లేదు, ఇంకో 6 మంత్స్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఫస్ట్ వాటి మీద దృష్టి పెట్టు, తర్వాత చూద్దాం. సరే డాడీ. ఏంటి ప్రేరణ ఇది? ఏం జరుగుతుంది?
సారీ థామస్, ఏదో బై మిస్టేక్లో.
ప్లీజ్ ఇంకా కవర్ చేయాలని చూడకు. మీ మధ్య ఏం జరుగుతుందో చెప్పు చాలు.
నేను సుహాన్ని ఇష్టపడుతున్నాను.
ఏంటి? మరి నేను? మనం 2 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నాం కదా.
ఏంటి ప్రేమ? ప్రేమించిన అమ్మాయిని ఎలా చూసుకోవాలో నీకు తెలుసా? ఎంతసేపు చదువు, ఇల్లు, చర్చు అంటావు. మన రిలేషన్ స్టార్ట్ అయ్యి 2 ఏళ్ళు అవుతుంది. నువ్వెన్నిసార్లు నన్ను బయటికి తీసుకెళ్ళావో చెప్పు. వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. మహా అంటే ఒక 10 సార్లు తీసుకెళ్ళావు. ఏం కొనివ్వమన్నా లేదు వద్దు అంటావు. సరే డబ్బుల విషయంలో పక్కన పెట్టు, నాతో ఎంతసేపు టైం స్పెండ్ చేస్తావు? ఏమైనా అంటే నాకు బాధ్యతలున్నాయంటావు. ఏ వీళ్ళెవరికీ బాధ్యతలు లేవా? అందరికీ ఉంటాయి, అన్నింటినీ బ్యాలెన్స్ చేయాలి. నీలాంటి వాళ్లకు ప్రేమ, గర్ల్ ఫ్రెండ్ సెట్ అవ్వదు. మీ అమ్మ నాన్న చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు. నేను వెళ్తాను, బాయ్.
వాడిని చంపేస్తాను. నా గర్ల్ ఫ్రెండ్ అని తెలిసి తనతో రిలేషన్ పెట్టుకున్నాడు. వాడి సంగతి తేలుస్తాను. హా మమ్మీ.
ఏంటి నాన్నా ఇంకా ఇంటికి రాలేదు? పనిలో ఉన్నావా?
అదేం లేదు మమ్మీ.
నీతో కొంచెం పనుంది, వెంటనే ఇంటికి రా.
సరే మమ్మీ. వాడి సంగతి రేపు చెప్తాను. ఏంటి మమ్మీ?
వచ్చేసావా? పాస్టర్ గారు హోమ్ విజిటింగ్కి వస్తున్నారంట. మీ డాడీకి కాల్ చేస్తే తనకు ఆఫీస్లో లేట్ అవుతుందని అన్నాడు. నువ్వు అర్జెంటుగా షాప్కి వెళ్ళి ఒక మిల్క్ ప్యాకెట్ తీసుకొని రా.
సరే.
తొందరగా రా, లేట్ చేయకు.
సరే చెప్పావు కదా, ఎన్నిసార్లు చెప్తావు?
అరే ఇప్పుడు నేనేమన్నానని? ఏమైంది చిరాకుగా ఉన్నా?
ఏం లేదు. Praise lord Krupamma.
Praise lord pastor గారు, రండి కూర్చోండి.
Praise Lord brother. Praise Lord Thomas. John గారు ఇంకా రాలేదా?
ఆయనకు కొంచెం ఆలస్యం అవుతుందని అన్నారు, వచ్చేస్తారు.
సరే, ఎలా ఉన్నారు? అంతా బానే ఉందా?
హా, అంత బానే ఉంది పాస్టర్ గారు.
జెస్సీ ఎక్కడా కనిపించట్లేదు?
తను ట్యూషన్కి వెళ్ళింది.
థామస్, బాగా చదువుకుంటున్నావా? ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి కదా. హా, చదువుకుంటున్నాను బ్రదర్. ఫ్రెండ్స్తో ఉండటం తప్పు కాదు, కానీ వాళ్ళతో ఎంత టైం స్పెండ్ చేయాలో అంతే చేయాలి. ఏ రిలేషన్కైనా ఒక క్రాస్ లైన్ ఉండాలి. ఆ లైన్ దాటిందంటే మనకు అవతలి వాళ్లకు చిరాకు వస్తుంది. ఆ చిరాకు కాస్త ఆ బంధం విలువనే తీసేస్తుంది. అర్థమైందా? అర్థమైంది బ్రదర్. కానీ నేనే మంచి పని చేసినా నాకు చెడే జరుగుతుంది. నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారు. తట్టుకోలేకపోతున్నాను. చాలా కోపం వస్తుంది. క్షమించలేకపోతున్నాను. థామస్, యోసేపును వాళ్ళ సొంత అన్నదమ్ములే కొట్టి ఒక గుంతలో పడేస్తారు. డబ్బు కోసం వేరే వాళ్లకు అమ్మేస్తారు. అంత చేసిన వారిని క్షమించగలుగుతామా? మనమైతే అస్సలు క్షమించాం. అవకాశం దొరకాలి కానీ నేనేంటో చూపిస్తా అనుకుంటాం. కానీ యోసేపు అలా చేయలేదు. అవసరం కోసం వచ్చిన వారికి సహాయం చేశాడు, ఆతిథ్యమిచ్చాడు, గౌరవాన్నిచ్చాడు, వారిని హత్తుకొని ఏడ్చాడు. అలాంటి క్షమించే గుణం మనకుండాలి. అందుకే దేవుడు అంటాడు, మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపింపవద్దు. కీడుకు ప్రతి కీడు ఎవనికిని చేయవద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన నిప్పులు కుప్పగా పోయిదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము.
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. కాబట్టి మనము దేవుని నుంచి ఏ విధంగా అయితే క్షమాపణను, ప్రేమను పొందుకుంటున్నామో అదే రీతిగా క్షమించేవారిగా, ప్రేమను పంచేవారిగా ఉండాలి. వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చేది దేవుడే. అర్థమైంది బ్రదర్. సరేనమ్మా, నేను ఒక చిన్న ప్రార్థన చేసి బయలుదేరుతాను.
అయ్యో పాస్టర్ గారు, ఆయన వచ్చేస్తుంటారు.
లేదమ్మా, నాకు వేరే విజిటింగ్స్ కూడా ఉన్నాయి. నేను ఇంకో రోజు వస్తాలే.
సరే పాస్టర్ గారు.